వార్తలకు తిరిగి స్వాగతం. క్లిష్టమైన హైదరాబాద్ నగర ట్రాఫిక్ నియంత్రణకు ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసు అధికారులకు సూచించారు. రాష్ట్రంలో మూడు వేల మందికి పైగా ట్రాన్స్జెండర్లుంటే వారిలో నగరంలోనే వెయ్యి మంది ఉన్నట్లు అంచనా. తమదైన జీవనశైలిలో బతికే వారిపై ఇప్పటికీ వివక్ష కనిపిస్తోంది. ఉన్నత చదువులు, ఉద్యోగాల్లో రాణించే సామర్థ్యం ఉన్న ఆదరణ కరువవుతోంది. ఉపాధి అవకాశాలు లేకపోవడంతో కొందరు తప్పటడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో ఆసక్తి ఉన్న వారికి రాష్ట్ర పోలీసులు, స్వచ్ఛంద సంస్థలు చేయూతనిస్తున్నారు. విద్యార్హతను బట్టి ఉపాధి అంశాల్లో శిక్షణ ఇస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి ట్రాఫిక్ విభాగంలో నియమించేందుకు సిద్ధమైంది. ఆసక్తి గల వారిని గుర్తించి ట్రాఫిక్ నియంత్రణ వాలంటీర్లుగా నియమించేందుకు వీలుగా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను సీఎం ఆదేశించారు. ప్రస్తుతం ట్రాఫిక్ విభాగంలో పోలీసులు, హోంగార్డులు విధులు నిర్వహిస్తున్నారు. హోంగార్డుల తరహాలో ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా నియమిస్తారు. అర్హులైన వారికి ఎంపిక చేసి పది రోజుల పాటు ట్రాఫిక్ విధులపై శిక్షణ అందిస్తారు. వీరికి ప్రత్యేక యూనిఫామ్తో పాటు ప్రతి నెల నిర్దేశిత స్టైఫండ్ ఇస్తారు. మరోవైపు ట్రాన్స్జెండర్ల కోసం ప్రతి జిల్లాకు ఒక క్లినిక్లు ఏర్పాటు చేయాలని వైద్యారోగ్య శాఖ నిర్ణయించింది. బోధనాసుపత్రి లేదా జిల్లా ఆసుపత్రిలో వీటిని ఏర్పాటు చేయనుండగా వారానికి రెండు మూడు రోజుల ప్రత్యేక క్లినిక్లను నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ఉస్మానియా ఆసుపత్రిలో ట్రాన్స్జెండర్ల కోసం క్లినిక్ నిర్వహిస్తున్నారు. కొత్తగా ఏర్పాటు చేయనున్న క్లినిక్లలో స్పెషలిస్ట్ వైద్యులు అందుబాటులో ఉండనున్నారు.